ఆటోను ఢీకొన్న కారు, ఇద్దరికి తీవ్ర గాయాలు. 44వ జాతీయ రహదారి మూసాపేట స్టేజ్ వద్ద ఆటోను కారు ఢీకొట్టిన సంఘటన, ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. మండలంలోని మహమ్మద్ హుస్సేన్ పల్లి గ్రామానికి చెందిన చేరి కృష్ణయ్య, బాలస్వామిలు ఆటోలో వేమల స్టేజీ నుంచి సొంత గ్రామము మహమ్మద్ హుస్సేన్ పల్లికి పోవడానికి మూసాపేట స్టేజీ దగ్గర ఆటో రోడ్ క్రాస్ అవుతుండగా కొత్తపేట వైపు వెళ్తున్న కారు ఢీకొట్టింది. దీంతో ఇద్దరు గాయపడ్డారు. ప్రమాదం జరిగిన గంట సమయం గడిచిన అంబులెన్స్ రాలేదని గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయమై జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని స్థానికులు తెలిపారు.
అంబులెన్స్ లేట్ అయ్యి వచ్చిందని రాయండి ఆయన, ఉట్టిగా ఫోటోలు దిగుతారు, రాస్తారు. అంబులెన్స్ గంట సేపు ఫోన్ చేసినాం, ఇప్పటికి లేదు. అంబులెన్స్ రాయండి, అంబులెన్స్ వస్తాడు. బ్రేకింగ్ న్యూస్ రావాల్సి వస్తుంది.
రవి కుర్మి మన దొరకరా పో, బాల్సాన్ని దొరకరా పో, లేసాడు పో, లేసాడు పో.
లేస్తాడా? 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 లేకపోతే
ముందర డ్రైవర్ ఉంటాడు.
వాళ్ళు వచ్చిన వాళ్ళ తమ్ముళ్ళు వచ్చిండ్రు. వచ్చింది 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 వచ్చింది.